ఏపీలో రాజకీయ ఒడిదుడుకులకు ఎదుర్కొంటున్న వైసీపీ అధికారమే లక్ష్యంగా కొత్త ఎత్తులకు తెరతీసింది. పార్టీని నడపడం కంటే దాని వెనుక మంచి ప్లానింగ్ ఉండాలని భావిస్తున్నారు జగన్. ఈసారి ఎన్నికల్లో వైసీపీకి మంచి వ్యూహకర్త అవసరమని గట్టిగా నమ్ముతున్నారాయన. అందుకోసం Prashant Kishor లాంటి వ్యూహకర్త అయితే బావుంటుందని జగన్ సన్నిహితులు సూచించారట. Prashant Kishor లాంటి వారే ఎందుకు, ఏకంగా ఆయన్నే తీసుకొస్తే పోలా అని జగన్ ఆలోచించారట. అనుకున్నదే తడువుగా ఇప్పటికే ప్రశాంత్తో సంప్రదింపులు కూడా జరిపారని సమాచారం. ఒక పక్క సర్వేలను నిర్వహిస్తూనే ఇంకో పక్క అధికారంలోకి రావడానికి ఏం చేయాలనే దానిపై ప్రముఖ సేఫలాలజిస్ట్ Prashant Kishor సలహాలను కూడా తీసుకుంటుంది వైసీపీ. ఇప్పటికే రెండు మూడు సార్లు భేటీ అయిన Prashant Kishor కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి వెళ్లారు. యూపీ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో జగన్ సేవలు అందించబోతున్నారు. గతంలో గుజరాత్లో మోడీ, బీహార్లో నితీష్ గెలవడానికి Prashant Kishor సలహాలే కారణమని ప్రచారం ఉంది. ఎన్నికల వ్యూహ రచనల్లో ఎత్తుగడల నిపుణుడిగా కిషోర్ వచ్చాక రూపురేఖలు మారబోతున్నాయంటున్నారు. జగన్ తన బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలని, సభల్లో మాట్లాడేదానికి, చిన్న సమావేశాల్లో మాట్లాడేదానికి, అసెంబ్లీలో మాట్లాడేదానికి తేడా చూపాలని కిషోర్ చెప్పారట. అంతేకాదు, పదే పదే నేను ముఖ్యమంత్రి అవుతాను, త్వరలో ఎన్నికలు వస్తాయి అనే మాటలు మాట్లాడొద్దని సూచించారట. ఇలా చేయడం వల్ల అధికార యావ ఉంది తప్ప ప్రజలకు సేవ చేయాలనే తపన లేదు అనే భావనకు ప్రజలు వస్తారని ఆయన హెచ్చరించారట. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సభలో జగన్ సభలకు జనం ఎల్లువెత్తేవారు. కట్ చేస్తే పార్టీ అధికారంలోకి రాకపోగా అంత భారీ సభలు జరిగినా నియోజకవర్గాల్లోనూ ఫ్యాన్ ప్రభావం చూపలేక చతికిల పడింది. ఈసారి ఆ పరిస్థితి రాకుండా సేఫలాలజిస్టులను నమ్ముకుంటుంది వైసీపీ. ఇంతకీ ఎవరి Prashant Kishor, ఆయన స్పెషాలిటీ ఏంటి, అంతగా ఆయనలో ఏముందో తెలుసుకోవాలంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పటి నుంచి Prashant Kishor అనే పేరు బలంగా ఆకట్టుకుంటుంది. ఒక వ్యక్తి ఒంటి చేత్తో తన ప్రణాళికతో రాజకీయ పార్టీని ఎన్నికల్లో గెలిపించగలడు అంటే నమ్మను. కానీ ప్రశాంత్ కిషోర్లో గొప్ప విషయం ఉంది. రెండు వేల పన్నెండు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనూ నరేంద్ర మోడీకి ఎన్నికల ప్రచార వ్యూహకర్తగా పనిచేశారు. సుపరిపాలనకు చిహ్నంగా ప్రధాని అభ్యర్థిగా మోడీని జనంలోకి తీసుకెళ్లేందుకు పక్కా ప్రణాళికతో పనిచేశారు. మోదీ కోసం చాయ్ పే చర్చ సహా పలు సృజనాత్మక ప్రచార వ్యూహాలను రూపొందించారు. మోడీ ప్రధాని అయిన తర్వాత బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ కోసం పనిచేశారు ప్రశాంత్. హ్యాట్రిక్ సీఎంగా నితీష్ ఎన్నిక వెనుక ఉన్నది ఈ మాస్టర్ మైండే.